హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. గతంలో చేసిన వీడియోస్ కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో సందేశం మీకు చేరాలని వచ్చిందని అర్థం చేసుకోండి. Appreciation, guarded, trash, reminiscing, searching. Reading connect అవుతుందని చెప్తున్నారండి, చాలా సంతోషం అండి. రేవనస్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కన్సల్ట్ అవ్వండి. కార్డ్స్ ఎందుకు ఫోన్ చేయొద్దంటామంటే రీడింగ్లో ఉన్నప్పుడు కాల్ లిఫ్ట్ చేయలేమండి, అందువల్ల మెసేజ్ చేయమని చెప్తాం అన్నమాట. చాలా కార్డ్స్ వచ్చినాయి. Sneaky, closed off, bottom of the deck వచ్చి రివెంజ్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయి చూద్దామండి. ట్రాష్. వారు మిమ్మల్ని తక్కువ చేసి వదిలేసినట్టు ఇప్పుడు బాధపడుతున్నారండి. వారు తప్పు చేశారా అనే భావం వారి లోపల లోపల వారిని చాలా బాధ పెడుతుంది. టూ మచ్గా వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లు వారు బాధపడుతున్నారు.
అప్రిసియేషన్. మీ ప్రేమ ఎంత స్వచ్ఛమో ఇప్పుడు వారికి అర్థమవుతుందండి. మీ విలువను ఆలస్యంగా గుర్తించారు అని అనుకుంటున్నారు. మీరు ఉన్నప్పుడు వారికి గుడ్ వైబ్స్ వచ్చినాయి. మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేసేవారో మీ లవ్ని వారు దాన్ని తీసుకోలేకపోయారు. ఇప్పుడు తను చాలా బాధపడుతున్నారు. మీ కల్మషం లేని ప్రేమను వారు తిరస్కరించినందుకు వారు చాలా బాధపడుతున్నారండి. గార్డెడ్. వారు బయటికి చూపించరు కానీ హార్ట్ బ్లాక్ అయి ఉందండి. భావాలు ఉన్నా కూడా చెప్పలేని పరిస్థితి. గతంలో జరిగిన పాస్ట్ ట్రామా వారిని ఇబ్బంది పెడుతుంది. వారిని వారు బ్లాక్ చేసుకుంటున్నారు. వారి హార్ట్ చక్ర బ్లాక్ అయింది అనుకుంటున్నారు. వారు వారంతట వారే గోడలు కట్టుకున్నారు మీ ప్రేమని అంగీకరించలేక అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. అంటే వారి భావాలను చెప్పలేని పరిస్థితిలో ఉన్నారనమాట వారు. మీ గురించి వారు ఇప్పటికీ ఆశ్చర్యపోతున్నారు. మీ ఎఫెక్ట్ వారిపై ఇంకా ఉందండి. మీతో డేట్కి వెళ్ళాలని, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలని వారు ఆలోచనలు చేస్తున్నారన్నమాట. ఎప్పుడూ మీ ఆలోచనలతోనే గడుపుతున్నారు అని చెప్పి చెప్తున్నారు. ప్రెగ్నెన్సీ. మీతో కలిసి జీవించినందువల్ల వారు ప్రెగ్నెంట్తో ఉండటం జరిగిందండి. కన్సీవ్ అయ్యారు, తల్లి అవుతున్నారన్న సంతోషం ఒక ప్రక్క, ఒక పక్క మిమ్మల్ని మీకు దూరం అయ్యారన్న బాధ. వారి లోపల ఏదో ఒక కొత్త ఆరంభం తయారవుతుంది అన్న ఫీలింగు. అటు సంతోషం అని చెప్పలేరు, ఇటు దుఃఖం అని చెప్పలేరండి. అలా ఉంది వారి పరిస్థితి. ఇప్పటికీ మీ గురించి వారు చాలా ఆశ్చర్యపోతుంటారండి. మీ ఎఫెక్ట్ వారిలో ఇంకా ఉంది అని అనుకుంటున్నారు. మీతో కలిసి జీవించాలి, మీకు సర్ప్రైజ్ ఇవ్వాలి, మీ ఆలోచనలతోనే వారు సతమతం అవుతున్నారు. మీతో కలిసి డేట్కి వెళ్ళాలని అనుకుంటున్నారు.
అలా కనిపిస్తుంది. ఎక్కువగా సింహరాశి వారు, ధనుసు రాశి వారు, మేషరాశి వారు కనిపిస్తున్నారండి. అంటే ఫైర్ సైన్స్ వారు ఎక్కువగా కనిపిస్తున్నారు అని చెప్పి చెప్పొచ్చండి. అలాగే ఎర్త్ సైన్స్ వారు కూడా ఎక్కువగా ఉన్నారండి. ఈ బంధం చాలా పాజిటివ్, చాలా ప్యాషనెట్ అని అనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్ సాధారణమైనది కాదు అనుకుంటున్నారండి. ఎర్త్ సైన్స్ వాళ్ళు కూడా ఉన్నారండి. వృషభ రాశి, కన్యా రాశి, క్యాప్రికాన్ ఈ రాశి వారు ఉన్నారండి. వీరేమనుకుంటున్నారంటే మీరు వారికి స్టేబుల్ ఎనర్జీని ఇచ్చారు, సేఫ్ ఫీలింగ్ వల్లే వారు మీ వల్లే వారు సేఫ్ ఫీలింగ్ కలిగి ఉన్నారు అని చెప్పి అనుకుంటున్నారు. మీకు మెసేజ్ చేయాలని కోరుకుందండి, కానీ ధైర్యం చావట్లేదు, ధైర్యం రావట్లేదు. ఎక్స్ప్రెస్ చేయాలి, మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వారు వినాలి. మీరు తన దగ్గర ఉన్నప్పుడు వారు మిమ్మల్ని అవాయిడ్ చేశారు, కానీ ఇప్పుడు మీ వాయిస్ పదే పదే వినాలని వారు తపన పడుతున్నారండి. మీకు ఫోన్ చేసి మీ వాయిస్ వినాలనుకుంటున్నారు వారు. అడ్మైర్. మిమ్మల్ని రహస్యంగా మెచ్చుకుంటున్నారండి. మీ ఫొటోసు, మీ జ్ఞాపకాలు చూస్తున్నారు. మీరున్నప్పుడు వారు ఏ విధంగా ఉన్నారు అవన్నీ తలుచుకుంటున్నారు. మీతో ఉన్న ఎమోషనల్ బాండ్ని టెలిపతిక్ వేలో వారి ప్రేమను వెలుబుచ్చుతున్నారు అన్నమాట. వారిలో పశ్చాత్తాపం ఉందండి. మిమ్మల్ని వదిలినందుకు చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని బ్లేమ్ చేసి మీకు డిస్టెన్స్ తీసుకొని వారు ఏం పొందారు అన్న ఆలోచన వారిని పదే పదే ఇబ్బంది పెడుతుంది. వారిని వారే అషేముడుగా ఫీల్ అవుతున్నారు. ఇవన్నీ చేసి ఉండాల్సింది కాదు అన్న ఫీలింగ్, రిగ్రెట్ ఫీలింగ్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయండి. Water signs.
వాటర్ సైన్ వాళ్ళు మీన రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారు కూడా ఉన్నారండి. వారు చాలా ఎమోషనల్గా ఉన్నారండి. మీకోసం కన్నీళ్ళు కూడా కారుస్తున్నారు అని చెప్పవచ్చు. అంటే ఏడుస్తూ ఉన్నారండి. వారు ఏడుస్తున్నారు. మీకు చేసిన అన్యాయం, ద్రోహం, అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి ఏడుస్తున్నారండి. స్నేకి. వారు మీకు నిజం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు ఏవో కొన్ని భావాలు దాచుకుంటున్నారండి. సోషల్ మీడియా ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుంటున్నారు. వారిని వారు నిందించుకుంటున్నారండి. వారిలో మీకు చెప్పలేని విషయాలు కొన్ని వారి లోపల దాచుకుంటున్నారు. Closed off. బయటికి బలంగా కనిపించిన వారి లోపల చాలా ఒంటరిగా ఉన్నారండి. ఆందోళన పడుతున్నారు. చాలా సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. వారి లోపల భావాలను బయటికి కనిపించకుండా క్లోజ్ చేసుకుంటున్నారండి. రివెంజ్. వారు మిమ్మల్ని కోల్పోయిన కోపం వారిలో ఉందండి. వారి మీద వారే కోపంగా ఉన్నారన్నమాట. వారు మీ పట్ల చైల్డిష్గా బిహేవ్ చేశారు, అలా చేసి ఉండాల్సింది కాదు అని ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఈ సపరేషను వల్ల వారు చాలా సైలెన్స్లోకి వెళ్ళిపోయారు. మీకోసం చాలా బాధ, మౌనం, దూరం పెరిగింది అని చెప్పి అనుకుంటున్నారండి. వ్యక్తులు దూరం అయ్యాక వారికి మీరేంటనేది వారికి అర్థమైంది. సెర్చింగ్. మీరు సోషల్ మీడియాలో చూస్తున్నారండి. మీ గురించి సోషల్ మీడియాలో చూస్తున్నారు. మీ గురించి సమాచారం వెతుకుతున్నారు. మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. బ్లాక్డ్ కాంటాక్ట్లో ఉండి మీ ప్రొఫైల్ని సెర్చ్ చేస్తున్నారు అని చెప్పవచ్చండి. ఇలా కనిపిస్తున్నాయి. ఇంకేం చెప్పవచ్చు అంటే, అడ్మైర్. వారు మిమ్మల్ని రహస్యంగా చాలా మెచ్చుకుంటున్నారండి. మీ ఫోటోలు చూస్తూ, మీ మాటలు గుర్తు చేసుకుంటూ, ఇంత బాగా వారిని ఎవరూ అర్థం చేసుకోలేదు అనుకుంటున్నారు. మీతో ఉన్న ఎమోషనల్ బాండ్ ఇంకా బ్రతికే ఉందని వారు ఫీల్ అవుతున్నారండి. రీమిన్సింగ్. మీతో గడిపిన మంచి క్షణాలను తిరిగి తిరిగి చూసుకుంటున్నారండి. మీ నవ్వు, మీ మాటలు, మీ ప్రజెన్స్ వారిని వదలటం లేదు. నైట్ టైము ఈ జ్ఞాపకాలే వారికి నిద్ర లేకుండా చేస్తున్నాయని కూడా చెప్పవచ్చండి. రావెనస్. మీకోసం వారిలో చాలా గాఢమైన ఆకాంక్ష ఉందండి. మిమ్మల్ని దగ్గరగా అనుభవించాలనే కోరిక వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది కేవలం శారీరకమే కాక ఆత్మతో కూడా కలవాలనే తపన వారిలో కనిపిస్తుందండి. ఆ తపన కనిపిస్తుంది. అంటే ఓవరాల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా మిస్ అవుతున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని ఇంకా మిస్ అవుతున్నారు. మీ విలువలను ఆలస్యంగా అర్థం చేసుకున్నారు అనుకుంటున్నారు. పశ్చాత్తాపడుతున్నారు. భయం వల్ల సంప్రదించలేకపోతున్నారు. వారి లోపల ఇంకా బంధం బ్రతికే ఉంది అనుకుంటున్నారు. దూరం నుంచే వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మెచ్చుకుంటున్నారు, మీ జ్ఞాపకాలతో మునిగిపోతున్నారు. మిమ్మల్ని మరలా దగ్గరగా అనుభవించాలన్న తపన వారిలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇవండి వారిలో దాచుకున్న భావాలు. మనం కొంతమంది తిరిగి వచ్చి కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఉంటున్నారు. ఎందుకు అని చెప్పి చూసినట్లయితే ఇంటి ఒత్తిడి అండి. వారు దూరం అయ్యారు, మరలా కలిశారు, కలిసి ఉంటున్నా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటున్నాయి. ఎందుకు ఉంటున్నాయి? వారు ఇంట్లో ఉన్నప్పుడు చాలా నియంత్రణలో ఉంటారు. ఫోన్ చెక్ చేసుకోవటం, మూమెంట్ మీద ప్రశ్నలు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనే ఒత్తిడి ఉంటుంది వారికి. ఫ్రీడమ్ లేకపోవటం అంటే వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఇష్టం వచ్చినప్పుడు బయటికి రావడానికి లేదా కలవడానికి వీలు లేదు అని వారి లోపల బాధ కనిపిస్తుందండి.
అలానే ఇంట్లో ఉండటం అంటే మీతో మాట్లాడాలన్నా ఎవరో చూస్తారన్న భయం, అందుకే మింగిల్ అవ్వకపోవటం కనబడుతుంది. భయం, అపరాధ భావం, మిమ్మల్ని కలిస్తే ఇంట్లో వారికి తెలిసిపోతుందేమో అన్న భయం, ఇంకా గతం గుర్తొచ్చి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. వీటి వల్ల కూడా వారు మీతో కలిసే అవకాశం లేకుండా పోతుందన్నమాట. వారు కూడా సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారండి. వారు మిమ్మల్ని ప్రేమించిన పరిస్థితులు మారే వరకు ఆగాలనే ఆలోచనలో ఉన్నారు. పరిస్థితులు వారిని ఆపుతున్నాయి. ఇంట్లో ఒత్తిడి, భయం, నియంత్రణ వల్ల వారు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. కానీ వారి లోపల మాత్రం మీ గురించి పదే పదే ఆలోచిస్తున్నారండి. ఇలా కనిపిస్తున్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.